ఓకే, దేవునికి మహిమను గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేక వందనాలు ఇస్తున్నాను. బాగా గమనించండి, యాకోబు ప్రార్థన చేస్తున్నాడు. కానీ యాకోబు ప్రార్థన లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది. ఏ రాత్రి అంతా ప్రార్థన చేశాడు అని చెప్పి రాయబడి ఉన్నది. కానీ రాత్రి అంతా ప్రార్థన చేసినా జవాబు వచ్చింది, కానీ లేట్ అయింది. కొన్ని విషయంలో దేవుడు మన ప్రార్థన ఎందుకు ఆలస్యం చేశాడు? కొన్ని సమయం సందర్భంలో, కొన్ని పరిస్థితిలో దేవుడు మన ప్రార్థనను ఎందుకు ఆలస్యం చేస్తాడు, ఎందుకు జవాబు ఇవ్వడు, ఎందుకు ఇలాగ జరుగుతుంది అని చెప్పి మనం బాగా ఆలోచన చేస్తాం. కానీ అక్కడ పరిస్థితిని చూసుకోండి, వాళ్ళు ప్రవర్తనను బట్టి అని చెప్పి రాసి ఉన్నది. ఆయన క్రియకు చొప్పున తగ్గిన ఫలితం. మన ప్రవర్తన దేవునికి ముందుకు ఎలాగ ఉంటుంది అని చెప్పి, మనుషులకు ముందుకు ఎలాగ ఉంటుంది, మనలను ప్రతిరోజు మనలను ఏదు సేదం కలగకుండా, ఏదు హానికరం కలగకుండా మన కొరకు కాపుదలుగా ఉంచిన దైవ దూతలకు ముందుకు మన జీవితం, మన ప్రార్థన జీవితం, మన ప్రవర్తన జీవితం ఎలాగ ఉంటుంది అని చెప్పి మనం తప్పకుండా గమనించాలి. మనుషులు అనుకుంటారు, ఈయన ఇంత ప్రార్థన చేస్తున్నాడు, ఈ సేవకుడు ఇంత ప్రార్థన చేస్తున్నాడు, ఈ అబ్బాయి ఇంత ప్రార్థన చేస్తున్నాడు, ఈ అమ్మాయి ఇంత ప్రార్థన చేస్తుంది, ఇంత కన్నీరు కారుస్తుంది, ఇంత అంగలాయిస్తుంది, ఇంత పోరాడుతుంది. కానీ కుటుంబంలో లేకపోతే వ్యక్తిగత జీవితంలో, లేకపోతే భార్య భర్త జీవితంలో, పిల్లల జీవితంలో ఎందుకు కార్యాలు జరుగుతలేదు? బాగా ఆలోచన చేసుకొని ఇంత ప్రార్థన చేసి కూడా, ఇంత మురైపెట్టి కూడా, ఇంత కన్నీరు కార్చి కూడా ఎందుకు ఆలస్యం అవుతుంది? పిల్లల జీవితంలో, పిల్లల వివాహ విషయంలో, పిల్లలు చదువు విషయంలో, పిల్లల ఫీజు కట్టు విషయంలో, పిల్లల ఉద్యోగ విషయంలో, ఇల్లు విషయంలో, సేవ అభివృద్ధి విషయంలో మనుషులు అందరం చూస్తున్నారు, తోడపుట్టిన వాళ్ళు చూస్తున్నారు, భార్యాభర్తలు చూస్తున్నారు, దైవ దూతలు చూస్తున్నారు, దేవుడు చూస్తున్నాడు, మనం కూడా చూస్తున్నాం, మనం కూడా గమనిస్తున్నాం, దైవ దూతలు గమనిస్తున్నారు, దేవుడు గమనిస్తున్నారు, మన తోటి వాళ్ళు గమనిస్తున్నారు, మన బంధుమిత్రులు, సంఘ కాపర్లు, సంఘానికి వస్తున్న విశ్వాసులు ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. కానీ ఎందుకు ప్రార్థన ఆలస్యమవుతుంది? పరిస్థితి ఎలాగ ఉంటుంది, మనం పరిస్థితి మధ్యలో ఎలా ఉంటున్నాం, మన స్థితిగతులు ఎలా ఉంటుంది, మనం దేవునికి ముందుకు ఎలాగ జీవిస్తున్నాం, పరిస్థితులకు ముందు ఎలాగ జీవిస్తున్నాం, మనుషులకు ముందుకు, కుటుంబస్తులకు ముందుకు, తల్లిదండ్రులకు ముందుకు మనం ఎలాగ జీవిస్తున్నాం, దేవుని ఎలాగ కనపరుస్తున్నాం, మన పరిశుద్ధమైన జీవితం దేవునికి ముందుకు ఎలాగ ఉంటుంది, మన పరిశుద్ధమైన జీవితం ప్రజలకు ముందుకు ఎలాగ ఉంటుంది అని చెప్పి మనల్ని మనం తప్పకుండా పరిచయించుకోవాలి. మన ప్రార్థనకు జవాబు ఎందుకు వస్తలేదు, ఇవి అన్నిటి గురించి మనం బాగా ఆలోచన చేయాలి, బాగా అన్నించుకోవాలి. చిన్నప్పుడు దేవుడు యాకోబును ముగ్గురు చూస్తున్నారు. యాకోబును ముగ్గురు ఆ టైంలో చూస్తున్నారు. ఒకరు దేవదూతలు గమనిస్తున్నారు, ఇంకొకరు దేవుడు గమనిస్తున్నారు, మనుషులు. అక్కడ ముగ్గురు గురించి రాసి ఉన్నది. మనుషులతో పోరాడాడు, దేవునితో పోరాడాడు, దైవ దూతలతో పోరాడాడు. ఈయన ప్రార్థనను, ఈయన ప్రవర్తనను ప్రాముఖ్యముగా వీళ్ళు ముగ్గురు గమనిస్తున్నారు. కానీ ఈయన కన్నీరు కార్చినప్పుడు, ఈయన పరిశుద్ధం చేసుకున్నప్పుడు, ఈయన ప్రవర్తనలో అంత ముందుకు ఎలాగ ఉన్నది, ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రార్థన చేసి ఈయన పోరాడుతున్నప్పుడు ఈయన ప్రవర్తన ఎలాగ ఉంటుంది అని చెప్పి ముగ్గురు స్పాట్లో ఉండి గమనిస్తున్నారు. వెంటనే జవాబు వచ్చింది. అన్న ఫస్ట్ ఏమేమి పంపించాలో అవి అని పంపించాడు. తర్వాత అన్న కూడా తన ముందుకు వచ్చి నిలబడ్డాడు. శత్రువుగా భావించిన తమ్ముడు ముందుకు అన్న మిత్రుడుగా భావించి రావడం జరిగింది. కాబట్టి శత్రును దేవుడు మన ముందుకు తీసుకుని వస్తాడు. శత్రు ఎదుట భోజనమును నేను సిద్ధపరుస్తాను అని చెప్పంటే, శత్రు మనకు ప్రతికూలముగా ఉన్నప్పుడు వాళ్ళను మన ముందుకు దేవుడు అనుకూలముగా మార్చి అసాధ్యమును సాధ్యముగా చేస్తున్న దేవుడు అందరూ గమనిస్తున్న ముందుకు మన ప్రవర్తన దేవునికి ముందుకు ఎలాగూ ఉంటుంది, మన కొరకు జవాబు తీసుకురానికి, మనల్ని గమనించి మనకు అద్భుతం చేయడానికి, మన కాపుదలు ఉంచడానికి, ఏదు హానికరం జరగకుండా మన ముందుకు నిలబెడుతున్న దూదలను కూడా గమనిస్తున్నారు. దేవుడు గమనిస్తున్నాడు, మనుషులు గమనిస్తున్నారు. కాబట్టి దీన్ని అర్థం చేసుకుని మనం ప్రవర్తించాలా, మనం ప్రార్థించాలా, మనం ముందుకు సాగాల. దేవజనాంగమా, కేరళలో ఒక ఫ్యామిలీ గురించి నేను విన్నాను. వాళ్ళకు ముగ్గురు నలుగురు అమ్మాయిలు.
చాలా ఆలస్యం అవుతుంది ప్రార్థనకు. పిల్లలు పెరుగుతున్నారు, మంచిగానే వాళ్ళు చదువు విషయంలో కొదువు లేదు, ఉద్యోగ విషయంలో కొదువు లేదు, ప్రార్థన విషయంలో కొదువు లేదు, సంఘ కార్యక్రమ విషయంలో, సంఘములో వెళ్ళి పరిచర్య చేస్తున్న విషయంలో ఏమీ కొదువు లేదు. కానీ ఎవరికి వివాహం అవుతలేదు. ఉద్యోగాలు చేస్తున్నారు, ఉద్యోగములు ఉంటున్నది. తల్లి బాగా దుఃఖపడుతుంది, నాకు భర్త లేదు, నా పిల్లలకు తండ్రి లేడు. ఇటువంటి విషయంలో వయస్సు మీద మించిపోతుంది, కానీ పిల్లలకు వివాహం అవుతలేదు, లోటు లోటుగానే ఉండిపోతుంది. కానీ ఒకరోజు అకస్మాత్తుగా ఒకరికి వెనుక ఒకరును దేవుడు వివాహం జరిగించాడు. పెద్ద అమ్మాయికి వివాహం అయింది, తర్వాత ఇంకొక అమ్మాయికి వివాహం అయింది. ఇప్పుడు మూడవ అమ్మాయి, నాలుగవ అమ్మాయి వివాహం కొరకు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆలస్యం బాగా అవుతుంది. ఈమె ఏమనుకున్నదంటే, మూడవది అమ్మాయి నాతో పాటు ఉండని, నా వయసు అయిపోతుంది కాబట్టి ఆమె చూడడానికి అందం కూడా చెరికి అందం లేనిది, కానీ చదువుకున్నది, కానీ ప్రార్థన చేస్తుంది, నాతో పాటు ఉండి ప్రార్థనకు తోడుగా నాకు సహాయకుడుగా నా వయసులో నన్ను పోషిస్తుంది చెప్పని చిన్న కుమార్తె విషయంలో చాలా ప్రయత్నం చేసింది. వివాహ విషయంలో అకస్మాత్తుగా సౌదీలో ఉండి ఒక బాబు తనతో పాటు కొందరు తీసుకుని చిన్న అమ్మాయి వివాహ విషయంలో రావడం జరిగింది. చిన్న అమ్మాయిని ముందుకు పెట్టి కూర్చోబెట్టారు. అబ్బాయి వచ్చి కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు పెద్ద అమ్మాయి వాళ్ళు కూర్చున్న చోటులో ఛాయ తెచ్చిపెట్టింది. పెట్టిన తర్వాత వచ్చిన అబ్బాయి చిన్న అమ్మాయిని చూశాడు, పెద్ద అమ్మాయిని చూశాడు. పెద్ద అమ్మాయి ముఖమును ఒక్కసారి చూశాడు, కానీ చిన్న అమ్మాయి ముఖమును డైరెక్ట్గా చూస్తూనే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు. పెద్ద అమ్మాయి అకస్మాత్తుగా లోపల నుండి బయటికి రాగానే ఆమెను చూసినప్పుడు కార్యక్రమాలు అన్నీ అయిపోయింది, పెళ్లి చూపు అయిపోయింది, బయటికి వెళ్ళాడు. ఆ అబ్బాయి ఏం చెప్పారంటే, నాకు చిన్న అమ్మాయి కంటే పెద్ద అమ్మాయిని నచ్చింది, నేను పెద్ద అమ్మాయిని చేసుకుంటాను, నా వయసుకు తగ్గిన అమ్మాయి పెద్ద అమ్మాయి అని చెప్పి నాకు దేవుడు ప్రేరేపణ ఇచ్చాడు అని చెప్పి అకస్మాత్తుగా పెద్ద అమ్మాయిని గురించి మాట్లాడడం జరిగింది. పెద్ద అమ్మాయి వివాహం అవడం జరిగింది. చూసినది ఎవరు? చిన్న అమ్మాయిను. చూపించినది ఎవరు? చిన్న అమ్మాయిను. అనుకున్నది ఎవరు? చిన్న అమ్మాయిను. మాట్లాడడానికి వచ్చింది ఎవరు? ఎవరి గురించి? ఎవరిని గురించి? చిన్న అమ్మాయిని గురించి. తల్లి కూడా చిన్న అమ్మాయిని గురించి ఇస్తున్నాడు. కాబట్టి అక్కడ పరిస్థితులు ఎలాగ ఉంటుంది, దేవుని యొక్క కార్యాలు ఎలా ఉంటుంది. ప్రార్థన విషయం చూస్తే పెద్ద అమ్మాయి బాగా ప్రార్థన చేస్తుంది. సేవకులు, విశ్వాసులు వీళ్ళకి ఇంత ఆలస్యం అవుతుంది, ఇంత కన్నీరు కారుస్తున్నారు, ఇంత ప్రార్థన చేస్తున్నారు, ఇంత పరిచర్య చేస్తున్నారు. పక్క వాళ్ళందరూ, బంధుమిత్రులందరూ, పెద్ద నాన్నాలు, చిన్న నాన్నాలు, వీళ్ళతో పాటు చదివిన వాళ్ళు, వీళ్ళతో పాటు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, వీళ్ళను పలకరిస్తున్న వాళ్ళు, అప్పుడప్పుడు వచ్చి చూస్తున్న వాళ్ళు అందరూ గమనిస్తున్నారు. కానీ ప్రవర్తన, ప్రార్థనకి తగ్గిన ప్రవర్తన, విశ్వాసం తగ్గిన ప్రవర్తన, మనుషులు సూచనలు తగ్గిన ప్రవర్తన, వాళ్ళు విషయంలో ప్రవర్తన అనుకూలముగా ఉన్నది కాబట్టి అద్భుతం అనుకూలముగా మార్చబడింది. కాబట్టి మనం జీవితంలో ప్రవర్తన చాలా ప్రాముఖ్యం. ఎంత మనం కన్నీరు కార్చి, అంగలాయించి, ఉపవాసం ఉండి, క్రమం కలిగి ప్రార్థన చేసినా కూడా ప్రవర్తనలు అనుకూలముగా దేవునికి ఇష్టముగా ఉండాలి. ఉన్నప్పుడు దేవుడు పరిస్థితి ఎలాగ ఉన్నా కూడా, మనుషులు ఎలాగ అనుకున్నా కూడా, కాదు అని చెప్పి మనుషులు అనుకున్నా కూడా ప్రవర్తనను ప్రార్థనకు తగ్గిన ప్రవర్తన ఉన్నప్పుడు దేవుడు తగ్గిన సమయంలో మనకు ప్రతికూలమంతా అనుకూలముగా చేస్తాడు. ఓకే, ప్రార్థన చేసుకుంటాం, అందరూ ప్రార్థన చేసుకుంటాం. మన ప్రార్థన జీవితం దేవునికి ముందుకు ఎలాగ ఉన్నది అన్నదిని మనం చర్చ చేసుకుంటాం. Thank you Lord. రియాల తులదిర దిలబల బహు సందర రీకారా తులదిర దిలబల బహు సందర. అపా స్తోత్రం. వయసుకు మిద మించిపోయింది దైవ జనాంగమా, వయసు మిద మించిపోయింది తండ్రి స్తోత్రం. తర్వాత విషయం ఏమనగా, అదే అబ్బాయి చిన్న నాన్న కొడుకు చిన్న అమ్మాయికి వయసుకు తగ్గిన అబ్బాయి అని చెప్పి అని చిన్న అమ్మాయిని కూడా వాళ్ళ చిన్న నాన్న కొడుకు చేసుకున్నాడు. ఇది విషయం. కాబట్టి దేవుడు అపాస్తోత్రం. మన ప్రవర్తనను బట్టి కార్యం చేయడానికి ముందుకు వస్తాడు. సియార తురదిర దిరబలబౌ షందర రీకారా తులదిర బలబౌ షందర రిబాక్క తులబలబౌ షందర బౌ. తరాసులే మనం తూక్కుకోవాలి. వెయిటింగ్ అపాస్తోత్రం. తరాసులే మనం తూక్కుకోవాలి. మన జీవితం ఎలాగో ఉంటుంది, మన ప్రార్థన చేస్తున్నందుకు తగ్గిన మన ప్రవర్తిస్తున్నామా? మన ప్రార్థన కన్నీటికి తగ్గిన, ఉపవాసం తగ్గిన, ఆరాధన చేస్తున్నందుకు తగ్గిన, వాక్యం విన్నది తగ్గిన, వాక్యం తక్కిన ప్రవర్తన, ప్రార్థనకి తక్కిన ప్రవర్తన, ఆరాధనకు తక్కిన ప్రవర్తన, మనం దేవుని సన్నిధికి వస్తున్న దానికి తక్కిన ప్రవర్తన మనలో ఉన్నదా? అందరు మనల్ని చూస్తున్నారు, ఒక్కరు కాదు, ఒక్కరు. మనం రెండు కళ్ళతో ప్రజలు చూస్తున్నాం, వేలాది కన్నులు మన ప్రవర్తనను చూస్తుంది, ఆలోచన చేస్తుంది. షియార తుడదిర బలబౌ షందర రీకారా తుడదిర దిరబలబౌ శబరవాక్క తుడ రిమాక్క తుడదిర దిరబలబౌ షందర బలబౌ శర. ఈరోజు ఎందుకు ప్రార్థన ఆలస్యం అవుతుంది అని చెప్పి ఆలోచన చేస్తున్న మనం మన ప్రవర్తనను ఆలోచన చేసుకుని మార్చుకున్నప్పుడు ఎక్కువ కార్యం చేయడానికి ముందుకు వస్తాడు. షగనా తిరదిర బలబౌ షందర రీకార రిబాక్క తుడదిర బలబ శబరబాక్క తుడ రిమ తుడదిర దిర బలబౌ షందర రీకార రబ శబరబౌ షార. ప్రవర్తన బాగున్నప్పుడు మనసు దయ దొరుకుతుంది, దేవునికి దయ దొరుకుతుంది, దూతలు దయ దొరుకుతుంది. సిడా తిడా తిబా రబాక్క తుడా రీకాన్ తురదిర బలబౌ షందర రీకారా తుడదిర దిరబలబౌ శబరబాక్క తుడా రిమాక్క తురదిర దిరబలబౌ షందర రీ తురదిర బలబౌ షందర బలబౌ శర. అగ్ని అభిషేకం ద్వారా, అగ్ని అభిషేకం ద్వారా మా ప్రవర్తన నీకు అపాస్తోత్రం అనుకూలముగా తండ్రి కాల్చి మార్చండి అప్ప, మమ్మల్ని కాల్చి మార్చండి అప్ప. నీ అగ్ని అభిషేకం ద్వారా, నీ పరిశుద్ధాత్మ అగ్ని ద్వారా అపాస్తోత్రం, నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మమ్మల్ని కాల్చి తండ్రి స్తోత్రం అప్ప నీకు అనుకూలముగా మార్చండి అప్ప, కాల్చి మమ్మల్ని మార్చండి అప్ప. తిడా తిబా రిమాక్క తురదిర బలబో శంతుర రబాక్క రబలబ శిబిరిబి కబరబ శందర తుడబరబాక్క తులదిర దిరబలబ శంతురా తిడా తిమా రిమాక్క తులదిర దిరబలబౌ శబరబరబాక్క తులదిర బలబౌ శందర బలబౌ శర. అపా స్తోత్రం. వింటున్న ప్రతి ఒక్కరి మీద, చూస్తున్న ప్రతి ఒక్కరి మీద, గమనిస్తున్న ప్రతి ఒక్కరి మీద, ఆలోచన చేస్తున్న ప్రతి ఒక్కరి మీద అపా స్తోత్రం తండ్రి ప్రవర్తనకు తగ్గిన అద్భుతం ఇప్పుడే జరుగునుగాక, ఇప్పుడే జరుగునుగాక, ఇప్పుడే జరుగుతుంది, ఇప్పుడే జరుగుతుంది, ఇప్పుడే జరుగుతుంది, ఇప్పుడే జరుగుతుంది. మీ దుఃఖ దినాలు అపాస్తోత్రం ఈరోజు సమాప్తమవుతుంది, ఈరోజు సమాప్తమవుతుంది, ఈరోజు సమాప్తమవుతుంది. అపా సిడా తిమా రమక్క తురదిర బలబౌ సందర అపాస్తోత్రం. ఈ చూస్తున్నకు ముందుకు అపాస్తోత్రం నీ దుఃఖ దినమని దేవుడు సమాధి చేసి జవాబుని ఇస్తున్నాడు. రీకారా తురదిర దిరబలబౌ సందర రిమాక్క తురదిర బలబౌ సందర బలబౌ శర.
ప్రార్థన చేస్తున్న వ్యక్తిను అప్పా స్తోత్రం దేవుని యొక్క ముందుకు నిలబెడుతున్న వ్యక్తికి ముందుకు అప్పా దేవుడు ఎప్పుడు శక్తి నొందనీయడు, గాయపరచనీయడు. ఏదు హానికరం జరగకుండా దేవుడు కాపాడుతున్నాడు, దేవుడు కాపాడుతున్నాడు. దేవుడు ఏదు హానికరం జరగకుండా జవాబును ప్రజలకు ముందుకు అనుగ్రహిస్తున్నాడు. షియార దిరదిర దిలబలబౌ షందర రీకారా తులదిర దిలబలబౌ షందర రిమాక తులదిర దిలబలబౌ షందర బలబౌ స్వర. విశ్వాసించుము, విశ్వాసించుము, విశ్వాసముంచుము. శికార దురదిర బలబౌ షందర బలబౌ షియార. నానా మమ్మల్ని తండ్రి స్తోత్రం అప్ప గాయపరచకుండా, మాకు ఏదు హానికరం జరగకుండా మేము తండ్రి స్తోత్రం అప్ప దుఃఖముతో తండ్రి స్తోత్రం వెళ్లకుండా మా తండ్రి స్తోత్రం ప్రార్థనకు జవాబు అనుగ్రహించి మమ్మల్ని సంతోషపరిచిన విధానం బట్టి స్తోత్రం. మా విశ్వాసమును కనపరిచిన విధానం బట్టి స్తోత్రం. మమ్మల్ని గాయపరచిన ముందుకు, మనం అవమానపరిచిన ముందుకు, మమ్మల్ని దుఃఖపరిచిన ముందుకు, మమ్మల్ని అపార్థం చేస్తున్న ముందుకు, అపార్థముగా ఆలోచన చేస్తున్న ముందుకు నీ జవాబిచ్చి మమ్మల్ని నిలబెట్టిన విధానం బట్టి స్తోత్రం. ప్రయాసము దక్కిన, ప్రార్థన దక్కిన, ఉపవాసము దక్కిన, ఆరాధన దక్కిన, మేము పరిగెత్తి వస్తున్న దక్కిన తండ్రి స్తోత్రం ఫలితం ఇస్తున్న విధానం బట్టి స్తోత్రం. అద్భుతం జరిగించండి, ఆశ్చర్యమైన కార్యం జరిగించమండి. యేసు క్రీస్తు నామములో వినయముగా అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్, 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 ఆమేన్.